నటి shiva jyothi అలియాస్ సావిత్రి గారు మనందరికీ సుపరిచితమే. యాంకర్గా తన కెరీర్ని స్టార్ట్ చేసి బిగ్ బాస్ షోతో మనకి ఎంతగానో దగ్గరయ్యారు. ఆమె కట్టుబట్టుకి చాలామంది ఫ్యాన్సే ఉన్నారు. ప్రస్తుతం యూట్యూబ్ ఛానల్ నడుపుతూ తనకి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటారు. అయితే shiva jyothi గారు ఈ సంవత్సరం బోనం ఎత్తుకున్నట్టుగా తెలుస్తోంది. తెలంగాణలో బోనం పండుగకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పండుగను కాకతీయుల నాటి నుంచి జరుపుకుంటున్నట్టుగా ప్రశస్తి. అయితే shiva jyothi గారు బోనం ఎత్తుకున్న సందర్భంగా కొంతమంది సన్నిహితులకి అలాగే భక్తులకి హైదరాబాద్లోని పెద్దమ్మ టెంపుల్లో భోజనాలు ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది. shiva jyothi గారి బోనాల సంబరాల్లో సెలబ్రిటీస్ అయిన దీప్తి సునైన, సునంద, భానుశ్రీ, శ్రీప్రియ ఇలా పలువురు బుల్లితెర సెలబ్రిటీస్ సందడి చేశారు. మరి shiva jyothi గారి బోనాలకు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు చూసేయండి. మీరు మీ బోనాల పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతేకాదు, shiva jyothi గారు తన యూట్యూబ్ ఛానల్ ద్వారా తన బోనాల పండుగకి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ వీడియోని త్వరలోనే షేర్ చేసుకుంటారట.